ఇంట్లో నుంచి చూద్దాము. ఇప్పుడు పువ్వులు అయితే ఫుల్గా వచ్చాయన్నమాట. అద్దాల నుంచి చూడండి, అందమే అందం. పువ్వులు రాలుతున్నాయి జలజల, కనిపిస్తుందా మీకు? ఇంత అందం అయితే మన సొంతం అవుతుంది అనమాట. ఇప్పుడు వీడియో తీస్తా, నా కోసం తీస్తాను, మీకోసం కూడా తీస్తానన్నమాట. ఇలా వస్తే చక్కగా మన బాల్కనీలో హ్యాంగింగ్స్ అయితే ఫుల్గా ఇలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మొత్తానికి వాటర్ పోసేటప్పటికి అయిపోతుంది నా పని. అయినా సరే నేను ఇలా చేస్తూ ఉంటాను, నాకు ఇష్టం అనమాట. ఇలా చూస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. ఇదిగో ప్రకృతి ఇచ్చిన వరం, దైవం. ట్రైన్ వచ్చింది, చూసేద్దామా? ఇదిగో ఇక్కడ నుంచి ట్రైన్ అయితే వెళ్తుంది, మళ్ళీ మనకు దొరకదు. తర్వాత పువ్వుల్లో నుంచి ట్రైన్ చూడలేము, అందుకని చూసారా పెద్ద చెట్టు మొత్తం చూపిస్తాను. ఈరోజు ఇలా ఉంది, రోజు రోజుకి అప్డేట్ ఇస్తూ ఉంటాను చూడండి. మనకి ఛానల్స్లో కూడా చక్కగా గుర్తుంటుంది కదా, అందుకనే మన ఛానల్లో అప్లోడ్ చేసి పెట్టుకున్నాం అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే చూసుకోవచ్చు. ఇదిగో కింద చూపిస్తా చూడండి, ఎలా ఇలా ఏమంటారు దాన్ని, ఇదిగో కనిపిస్తుందా మీకు? ఇదిగో పువ్వులు అయితే మంచిగా రాలిపోయి ఉన్నాయి చూడండి హాయిగా. ఇదిగో ప్రశాంతంగా రోడ్డు అంతా పువ్వులు రాలిపోయి, మళ్ళీ ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా కింద ఇలా రేకుల నిండా పువ్వులు. పైన చూపిస్తా, అసలు మీరు ఆశ్చర్యపోతారు. పైన అయితే మామూలుగా లేదు, ఇంకా మిస్ కాకుండా చూడండి వీడియో మొత్తం, మామూలుగా ఉండదు. ప్రకృతి అందాలే అందాలు. సూర్యదేవాయ నమః. ఫస్ట్ సూర్యుడికి దండం పెట్టుకొని వెళ్ళిపోదాం మనం. పైకైతే మామూలుగా ఉండదు ఇంకా <laughs> మీ బుజ్జమ్మతోటి అంత అయితే బాగుంది. ఒక్కసారి ప్రకృతికి thanks చెప్పుకుంటున్నాను నేను. నాకు ఇంత అందాన్ని ఆనందాన్ని ఇచ్చిన ప్రకృతికి ఎన్ని వేల సార్లు కోట్ల సార్లు thanks చెప్పుకున్నా తక్కువేనమాట. చూడండి ఈ అందాలు చూడండి ఒకసారి. ఒకసారి ట్రైన్ వస్తే దీంట్లో నుంచి తీసుకుని వెళ్దాం, మళ్ళీ సంవత్సరం దాకా వెయిట్ చేయాల్సిందే మరి ఇలాంటివి చూడాలంటే. అందుకని ఇప్పుడే చూసేద్దాం, బాగుంటుంది కదా. బాబో ఇదేమందరో నాయనా, దేవుడు కనిపిస్తున్నాడు కళ్ళకి. ఇదే దైవం అంటే. మీకు ఒక విషయం తెలుసా? తెలుసు, అయినా నేను ఒక సీక్రెట్గా చెప్తాను మీకు. ప్రకృతి అంటే దైవం, దైవం అంటేనే ప్రకృతి అండి. మనకి కనిపించే దైవం ఇదంతా. మీకు అర్థమవుతుందా? అందంగా కనిపిస్తున్నారు ఈరోజు దేవుడు. ఇదిగో సూర్యభగవానుడు పువ్వుల్లో నుంచి అందం అది కనిపిస్తుంది కదా. పువ్వుల్లో నుంచి తీసుకుందాం, ఆయనకి పూలు పెట్టినట్టు ప్రశాంతంగా మనమైతే ఫీల్ అవుదాం, బాగుంటుంది. దండం పెట్టుకో. సూర్యదేవాయ నమః, జై సూర్యనారాయణ, జై శ్రీమన్నారాయణ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్రకృతికి ట్రైన్ వస్తే ఒకసారి చూపించి పైకి వెళ్దామని వెయిట్ చేస్తున్నా. పువ్వుల్లో నుంచి ఇలా జల జల రాలుతున్నాయి చూడండి ఒకసారి పువ్వులు. వీలైతే ఈ అప్లోడ్ చేయగానే ఫోను ఖాళీ లేదు, ఫుల్ అయిపోయింది. అయినా సరే నేనెందుకు ఊరుకుంటాను, ఎప్పుడెప్పుడు అన్నీ డిలీట్ చేసి ఇవి తీసుకుంటున్నా. ఇవి రావండి మళ్ళీ సంవత్సరం దాకా. మీ మీ బుజ్జమ్మ సంతోషం చూస్తున్నారా? దేవుడా, ఇదిగో ఈ అద్దాల నుంచి చూడండి ఇంకా బాగా కనిపిస్తున్నాయి అనమాట. నా సంతోషానికి అవధులు లేవు. నాకు ఎన్ని కోట్లు ఇచ్చినా పక్కన పెట్టేసి ఈ సంతోషాన్ని అయితే నాకు ఇదే కావాలంటాను. రెండిట్లో నీకు ఏది కావాలని అడుగుతారు కదా, అడిగితే ఎవరన్నా అడగరులేండి ఈ రోజుల్లో ఎవరు అడుగుతారు. ఒకవేళ అడిగితే నేను చెప్తాను, నాకు ఇదే కావాలి, ప్రకృతి అందాలే కావాలి అని కోరుకుంటాను. ఇక్కడ నుంచి చూడండి అద్దాల్లో నుంచి కింద ఇలా జల జల రాలిపోయి ఇలా పరిచినట్టయితే అలా ఉంది కదా చక్కగా. ప్రకృతి అమ్మ భూదేవికి పువ్వులతో పూజ చేస్తుంది అనమాట ఆ తల్లి. భూమి, ఆకాశం, గాలి, నీరు, ఇంకా ఏంటి నిప్పు, సూర్య భగవానుడు, చంద్రుడు, వీళ్ళు ప్రకృతి అంటే ఇదనమాట. నేను ఎన్ని చెప్పినా ఇది నిజం, మీరు ఎన్నిసార్లు విన్నా కూడా ఇదే నిజం అనమాట. మీరు దేవుడికి దండం పెట్టుకోండి, కనిపించే దైవం అంటే ఇదేనమాట. నేను ఇలా వీడియోలో చూపించినప్పుడల్లా ప్రకృతిని, సూర్యభగవానుని దండం పెట్టుకుంటూ ఉండండి. డివైన్స్కి మంచిగా కోరిక తీరుతుంది. కోరుకోండి, ఏదన్నా తీరుస్తుంది తప్పకుండా. ఇది నిజం, నేను నమ్ముతాను, నమ్మాను, అయింది, జరిగింది, జరుగుతుంది ఇంకా నాకు అది నిజం అనమాట. ఇక్కడి నుంచి తీసుకుందాం, అద్దాల్లో నుంచి చూడండి అసలు రోడ్డు మీదకి ఎలా కనిపిస్తుందో. ఏ ట్రైన్ వచ్చింది, దీనికోసం వెయిట్ చేస్తున్నాం చూడండి. ఇదిగో ఇదిగోండి ట్రైన్ పువ్వుల్లో నుంచి మళ్ళీ సంవత్సరం దాకా వెయిట్ చేయాలి మనం. ఇప్పుడు తీసుకుంటేనే తీసుకున్నట్లు లెక్క, ఆ లెక్కే వేరంట, భలే ఉంటుంది. బుజ్జమ్మతో మామూలుగా ఉండదనమాట. నా సంతోషం చూస్తేనే మీకు అర్థమైపోయి ఉండాలి ఈ పాటికి. ఇదిగో అద్దాల్లో నుంచి మన అందాలు చెట్లయ్యి ఇలా రాలి పడిపోతాయి. అద్దాలు తీసామంటే ఇది ఇలా ఇంట్లోకి వచ్చి అయితే ఫుల్గా పడతాయి. నేను అద్దాలు అయితే వేసి ఉంచుతాను. ఇక్కడ కూర్చొని టీ తాగుతాము. పోయిన సంవత్సరం అయితే అలానే చేసాము, ఈ సంవత్సరం కూడా చేస్తాము. రేపైతే ఎలా ఉంటుందో తెలియదు, రోజు రోజుకి తగ్గుతూ ఉండొచ్చు, ఎక్కుతూ ఉండొచ్చు. పువ్వులు ఇలా రాలిపోయి ఒక వారమే ఉంటాయండి ఇవి. అందుకనే ఇదిగో ఇంకో ట్రైన్ వచ్చింది చూడండి, చూసారా? అదనమాట సంగతి. ఇలా 4 రోజులు పోతే అంత ఆకులు నిండిపోయి ఒక వర్షం పడ్డదంటే చిగురు వచ్చేసి మొత్తం ఫుల్గా పువ్వులు కాదు కదా, ఆకులతో నిండిపోయి చెట్టు ఏం కనిపించదు ఇక్కడి నుంచి పైకి వెళ్తేనే ట్రైన్ కూడా. అందుకే మనం కనిపించినప్పుడే చూసుకుందాము. చాలా బాగుంది కదా. ఒక్క క్షణం లేటు చేయకుండా వెళ్ళిపోదాం రండి. ఆలస్యం చేస్తే మన సంస్థానంలో మామూలుగా ఉండదన్నమాట. వెళ్దాం రండి, రెడీగా ఉండండి ఆశ్చర్యపోవటానికి. ఇది నిజం. ఇదిగో ఇక్కడ స్వాగతిస్తున్నాయి పూలు, ఇవేనా? ఉండండి ఉండండి ఆగండి. ఇదిగో మీ బుజ్జమ్మ, మీ బుజ్జమ్మ సంతోషంలో మీరు కూడా పాలు పంచుకోండి అబ్బా. ఇంత సంతోషం ఎవరన్నా ఇస్తారా? ఒక్క ప్రకృతి తప్ప, ఒక్క దేవుడు తప్ప, దైవం తప్ప. చూడండి ప్రకృతి అందాలే అందాలు, జలజల రాలుతూ ఉంటాయి. నేను వీడియో చూపిస్తూ ఉంటా, మీరు గమనిస్తూ ఉండండి. పువ్వులైతే జలజల రాలిపోతూ ఉంటాయి. అబ్బా ఈ వీడియోలు రోజుకు 10 ఎక్కించిన తక్కువేనమ్మా. నాకైతే అంత ఆనందంగా ఉంది. ఫోన్ ఖాళీలే కదా, ఖాళీ లేదు కానీ తీస్తుంటే ఉంటుందిరా నాయన వీడియోలు, మామూలుగా ఉండదు. రేకుల మీద చూసారా పువ్వులు? అమ్మా ఆనందం తట్టుకోలేక కలుపు వస్తుంది. అయినా సరే నేను తీస్తాను, నేను వదలనమ్మా, ఇది ఇంకుండవు అందుకని ఉండవు అనమాట. మీ బుజ్జమ్మకి ₹1 కోటి ఇక్కడ పెట్టి ఇది కావాలంటే నాకు ఇదే కావాలమ్మా, నాకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి అంటానమాట. అది అంత ఇష్టం. ఇక్కడ నుంచి ఒక ట్రైన్ చూపిస్తాం, మళ్ళీ మనం మిస్ అవుతాం కదా. రాత్రి వీడియో పెట్టాను చూసారా మీరు? చూడండి అబ్బా, ఇంత మంచి వీడియోలు ఎందుకు వదులుకుంటారు? నేనైతే మీకు వద్దన్న నేనైతే తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఇష్టం కదా. నా నా అమ్మాయి అలుపు వస్తుంది, అయినా సరే నేను వదలను, వదలను, బొమ్మాలి వదలా, తీసే తీరుతా వీడియోలు. ఆనందం. ఇక్కడి నుంచి మనం ట్రైన్ చూద్దామని ఆగుతున్నా నేను. ఈలోపు మనం అన్ని చూసుకొని వద్దాం. బోల్డ్ వస్తాయి లేండి ట్రైన్లు. ఇదిగో 12:30 11:30 పైన దాటింది. సూర్యభగవానుడు అయితే ఇలా వచ్చేసారు పైకి. ఎంత ఎండనున్నాయి, మలమల మాడిపోయినా సరే ఎండలో నేనైతే వీడియో తీసేదే, వదిలేదే లేదు. వదలా బొమ్మాలి నిన్ను వదలా, మళ్ళీ సంవత్సరం దాకా మాకు దొరకవు నిన్ను వదిలితే. అందుకని నన్ను ఏమన్నా అనుకోనండి, మీకు ఇష్టం ఉన్న లేకపోయినా నేను మాత్రం వీడియోలు చేసేదే ఈ పువ్వులు అప్లోడ్ చేస్తాను తప్పకుండా. నాకు ఇష్టం. నేను టీవీలో వేసుకొని చూసేటప్పుడు ఉంటుందండి. చూసారా మీరే అసలు చూస్తున్నారా? ఇదంతా పరిచినట్లు రోజు ఇట్లా ఉంటుందా చెప్పండి? ఇంకుండవు, ఇంక తర్వాత అయిపోతాయి. అయిపోయిందమ్మా, ఇంక అయిపోయింది బుజ్జమ్మ, త్వరగా తీసుకో వీడియోలు అని చెప్పి నీకు అవకాశం ఇచ్చాను పో అని చెప్పిందనమాట ప్రకృతి నాకు. సరే నేను తప్పకుండా నేను ఉపయోగించుకుంటాను, నేను చూసుకుంటాను, సంవత్సరం మొత్తం నేను చూసుకుంటాగా నీకు ఎందుకని చెప్పి తీసుకుంటున్నాను అనమాట వీడియోలు. ఇది సంగతి. ఇంకంతే, ఏం మాట్లాడతానో తెలియదు ఈ ఆనందంలో. ఈ ఆనందం ఎక్కువైతే ఇలానే ఉంటుంది మరి. చూడండి ఒకసారి, బాబాయ్ ఇది నిజంగా ఆనందం అండి. ఎన్ని కోట్లు పెట్టినా రాని ఆనందం అనమాట. ఇక్కడ వర్షానికి కూడా భలే ఉంటాయి వీడియోలు, వర్షం వీడియోలు కూడా ఉంటాయి మన BujjiBujji Vlogsలో, తప్పకుండా చూడండి, సూపర్ ఉంటాయి. నేనైతే వర్షం వచ్చినప్పుడు కూడా వదలను. అంటే ప్రకృతిలో ఒక భాగం వర్షం, ఇలా పువ్వులు అన్నీ కదా, అన్నీ తీస్తుంటాను. అంటే నాకు ఇష్టం కదా మరి, అందుకని. ఇక్కడి నుంచే కాదు చూపిస్తా చూడండి. ఇదిగో బకెట్లో ఏంటి, ఇదిగో దీంట్లో ఏంటి, ఇది వంకాయ మొక్కలు వేసా నారు, అయినా పడ్డది, దానికేం తెలుసు. ఇదిగో చూడండి ఉల్లిపాయ పొట్టు నానబెట్టి అయినా పడ్డది, దానికేం తెలుసు పడకూడదని. ఇదిగో ఇక్కడ ఉల్లిపాయ బస్తాల మీద మ్యాచింగ్ బాగుందా? రెడ్ అనేది బాగుంది, బాగుందమ్మా, బాగుంది బుజ్జమ్మ, బాగుంది. ఇదిగో ఎక్కడా వదలలేదు, సూపర్గా అయితే వచ్చింది ట్రైన్ వచ్చింది. ఇదిగోండి బాగుంది కదా, బాగుందమ్మా, బాగుంది బుజ్జమ్మ, బాగుంది బాగుంది. నువ్వు ఇంకా పండగ చేసుకో. ఏం పండగ? పువ్వులతో పండగమ్మా, పువ్వులతో పండగ. మిస్ కాకుండా ఈ వీడియో మొత్తం చూస్తేనే కదా మీకు చక్కగా హ్యాపీగా ఆనందం అయితే మీ సొంతం అవుతుంది. ఇలా అయితే ఉందండి, బాగుంది కదా. ఇంకా చాలా వీడియో అయిపోతుంది, వీడియోలు తీసి తీసి మొత్తం స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోతుంది నాకు. కానీ ఆనందం మాత్రం నాకు ఎక్కడా తగ్గట్లేదు. అంటే ఇంకా వీడియోలు తీయాలి అన్న ఇదైతే ఉందన్నమాట. చూసారా జల జల రాలుతూ ఉన్నాయి పువ్వులు. ఎంత తీసినా నాకైతే సరిపోవట్లేదండి, అంతైతే బాగుంది కదా ఆనందం. కళ్ళకి రెండు కళ్ళు చాలట్లేదు ఈ అందాన్ని చూడటానికి. అది మీ బుజ్జమ్మ సంతోషం మామూలుగా లేదు. ఇలా అయితే ఉందన్నమాట. మళ్ళీ సంవత్సరం నాకు చూసుకోలేం కాబట్టి ఇవన్నీ చూసుకుందాం. పోయిన సంవత్సరం కూడా వీడియోలు ఎక్కించానండి, అప్లోడ్ చేస్తాను తప్పకుండా. ఇదిగో పూలు రాలుతున్నాయి, గమనిస్తున్నారు మీరు. అదిగో పువ్వులు చూడండి రేకుల మీద ఎలా ప్రశాంతంగా ఇలా చక్కగా ఊగుతూ, ఇదిగో దగ్గరగా చూపిస్తాను నేను. ఎంత బాగుంటాయి అంటే నిజంగా ఎంత అందం అండి అసలు. ఆ కలర్ కూడా చూసారా, ఈ మధ్య ఇది ట్రెండీ కలర్ అయిపోయింది. నేనైతే 3-4 చీరలు కొనేసుకున్నాను.
ఇంకెందుకు కదా ఆలస్యం. ఇది చెట్టు పువ్వులు చూసి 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 ఈ కలర్కి బాగా అడిక్ట్ అయిపోయాను. అంత అయితే నచ్చింది నాకు. బాగుంది కదా, ఎవరికి నచ్చదు చెప్పండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికి నచ్చితే చీరలు డ్రెస్సులు అవి అయితే తెచ్చుకోండి. లేడీస్కి ఏం కావాలి ఇంకా అవే కదా. ఇలా పువ్వులతో కూడిన తోట ఇలాంటివి అయితే నాకు ఇష్టం. నాకైతే దేవుడు అందించాడండి, వరమిచ్చాడు. నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను, నిజం ఇది. మీరు కూడా అందుకే నేను చెప్తూ ఉంటాను, మీరు కూడా తప్పకుండా ప్రకృతిని కోరుకోండి, తప్పకుండా తీరుస్తుంది అని చెప్పి. అందుకేనమాట నాకైతే ఇదిగో ఇంత మంచి చిన్న తోటనైతే ఇచ్చాడు. ఈ తోటని నేను మెయింటెనెన్స్ చేసుకుంటూ ప్రకృతికి సేవ చేస్తే పరమాత్ముడు చేసినట్టే. చెట్లన్నీ ఎండిపోతున్నాయండి. పువ్వులు చూసారా ఎలా వచ్చాయో. ఇప్పుడు నీళ్లు పోసేసుకోవాలి మొత్తానికి. నేను ఎంత ఎండలో వచ్చి కూడా నేను ఇలా పని చేసుకుంటూ ఉంటాను. అంటే ప్రకృతికి సేవ చేసినట్లే లెక్క. కలర్ పువ్వులు అయితే ఫుల్గా వచ్చాయి. అలాగే ఇప్పుడే నేను పువ్వులు కోసుకెళ్ళాను దేవుడికి, మల్లెపూలు అవన్నీ కూడా వచ్చాయి ఈరోజు. అలా ఒక రౌండ్ చూపిస్తున్నాను మీకు అంతే. ఇప్పుడు ఇదిగో పెద్ద పువ్వు వచ్చింది చూడండి, ఇది ఇక్కడ కలర్ పువ్వు భలే ఉంటుంది ఇది చక్కగా. ఇదిగో ట్రైన్ అయితే ఇక్కడ వచ్చేసింది. పువ్వుల్లో నుంచి అయితే బాగుంటుంది, అటు పోయి తీసుకుందాం ఇప్పుడు మనం. ఇదిగోండి కలర్లు అయితే ఫుల్గా ఉన్నాయి ఈరోజు పువ్వులు. ఇప్పుడే నేను అన్ని కూరగాయలు అవి కోసుకెళ్ళాను. మా ఇంట్లో పప్పుచారు అవుతున్నాయి ఈరోజు, అందుకని ఈ టమాటాలు అయితే కోసేయాలండి, బాగా పండిపోయినట్టున్నాయి, పట్టుకుంటే ఊడిపోయేటట్లున్నాయి. చెర్రీ టమాటాలు అయితే బాగా వచ్చేసాయి, ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇవైతే పండి ఎండిపోతున్నాయి పచ్చిమిర్చి. ఇక్కడ నుంచి చూద్దాం మన పెద్ద చెట్టు బాగుంది కదా. అది మన బిల్డింగ్ పైన ఊర్లలో లాగా చక్కగా బట్టలు ఆరేసుకుంటాము, హ్యాపీగా ఉంటుందండి. ఇలా అయితే ఉంది మన చిన్న తోట. ఇదేనమాట ప్రకృతి అంటే. ప్రకృతి అంటే దైవం అంటాను కదా, ఇదేనమాట. ఇలా నేను చేస్తూ మనకు ప్లేస్లో ఎంత ఉందో అంత చేసుకుంటూ కోరుకోండి. ఒక్క తొట్టు ఉందా, ఓ పెద్ద ఎకరాల పొలాలు ఉన్నాయని కాదండి. ప్రకృతి అంటే దైవం అంటే ఎంతైనా దైవమే అనమాట. మనకి మనం అనుకోవాలి, కోరుకోవాలి. నేను అలానే చేశాను. అంతకుముందు చిన్న ఇంట్లో చాలా చిన్న కుండీలు చాలా తక్కువగా ఉండేవి. అప్పుడే అనుకుంటూ ఉండేదాన్ని, దేవుడా నాకు కూడా కొంచెం ప్లేస్ అది ఇస్తే నేను చేసుకుంటాను కదా అని చెప్పి అనుకుని మొక్కు దేవుణ్ణి అడుగుతూ ఉండేదాన్ని. అలా ఇచ్చిందే వరం ఇదనమాట. మీరు నమ్మరు, ఇదంతా చెప్తుంటే నిజం అనుకోరేమో, ఇది నిజమండి. ఇలాంటి సంతోషం ఎన్ని కోట్లు పెట్టుకొని కొనుక్కుంటే వస్తుంది. నా వాయిస్లోనే మీకు తెలిసిపోయి ఉండొచ్చు నా సంతోషం అయితే. ఇలా అయితే ఉంటుందన్నమాట. చూసారా అన్నం మామూలుగా లేదు, ఫారిన్లో ఉన్నట్లయితే ఫీలింగ్ అయితే నాకుంది. ఒకసారి కూడా ఫారిన్లో వెళ్ళలేదండి నేను, వీడియోలో చూడటమే తప్ప. ఏమో దేవుడు మరి ప్రకృతిని ప్రేమించే వాళ్ళకి ఇలాంటి అందాలు చూడాలంటే అవకాశం ఇస్తాడేమో నాకు తెలియదు. ఇప్పటికైతే నాకు ఇచ్చిన పెద్ద వరం గిఫ్ట్ ఇది దేవుడు. ఇదైతే ఆస్వాదిస్తున్నాను. నాతో పాటు మీకు కూడా చూపిద్దామని ఆరాటపడుతూ ఉన్నాను. ఇలా ఎండని చూడకుండా చూసారా, ఎండ అయితే ఫుల్గా ఉంది. 12:30 అయిందనమాట. సెల్లు తీసుకొని పైకి వచ్చి 12:30 అయిందని, గంట పైన అయిందండి. ఇలా తీస్తూనే ఉన్నాను వీడియోలు. ఇవి ఎప్పుడు చూసుకుంటాం కదా మనం, తర్వాత మనం ఎప్పటికీ చూడలేము.
ఇలా మన చిన్న తోటలో పెద్ద ఆనందం అయితే ఈరోజు బాగా దక్కింది మనకి. ఇలా ఎన్ని రోజులు ఉంటాయి పూలు? త్వరగానే వెళ్ళిపోతాయండి, వస్తాయి వారం రోజులు వెళ్ళిపోతుంటాయి అనమాట. అందుకే నేను వీలైనంత వీడియోలు అయితే తీస్తూ ఉన్నాను. స్టోరేజ్ ఫుల్ అయినా డిలీట్ చేసుకుంటూ వేరే అన్నీ తీస్తూ ఉన్నాను. చాలా కష్టపడుతున్నాను పగలు రాత్రి ఈ వీడియోల కోసం. మళ్ళీ మళ్ళీ మనం చూసుకోవచ్చు కదా. మళ్ళీ మళ్ళీ వచ్చే పున్నమిలా నువ్వు నవ్వుతుంటే చాలు అలా. చూసారా ఎంత అందం బాబోయ్, మామూలుగా ఉంటుందా మరి? ఈ ఆనందానికి వదలే ఉండవు అనమాట. ఇప్పుడు ట్రైన్ వస్తే చూసుకొని ఇంకా ఆపేద్దాం, వీడియో చాలా పెద్దగా అయిపోతుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను, వీలైనంత వరకు ఉన్న వీడియోలు డిలీట్ చేసి మరీ తీస్తూ ఉంటాను ఓపిక్గా, ఒంట్లో బాగాలేకపోయినా సరే, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి, నాతో పాటు మీరు కూడా చూస్తారు కాబట్టి. ఇలా పెద్ద చెట్టు అయితే చూసేయండి మొత్తం ఒకసారి అయితే ఫుల్గా ఒకసారి లుక్ ఇచ్చుకోండి అబ్బా, సూపర్ ఉంటుంది. మీ బుజ్జమ్మతో పాటు మీరు కూడా ఆనందంగా ఉండొచ్చు కదా ఇలా చూస్తూ. ప్రకృతి అందాలు కళ్ళకి మంచిది, ఆరోగ్యానికి మంచిది, మనసుకైతే మరీ మంచిది, ఆహ్లాదంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాము. ఇలా వేరే వాళ్ళు ఏమీ పట్టించుకోవద్దు, ఇలా చక్కగా ప్రకృతితో స్నేహం చేయండి, చేయండి. నేను చెప్తున్నాను కదా, మీరు చేయండి, హాయిగా ఉంటారు, హ్యాపీ సొంతం, ప్రపంచంలో ఆనందం మొత్తం మీ సొంతం అవుతుంది. ఇలాంటివి చేసినప్పుడే అలా జరుగుతుందనమాట. నేను అనుభవిస్తూ మీతో చెప్తున్నాను, సంతోషం మామూలుగా ఉండదు, ఇలా అయితే ఉంటుంది. జలజల రాలి పువ్వుల్లాగా మన ఆనందం నవ్వులు అయితే అలా ఉంటాయి అనమాట. హ్యాపీనెస్ మన దగ్గరే ఉంటుంది. అమ్మయ్య, మీ బుజ్జమ్మ అరిసి అరిసి అలసిపోయింది. అయినా మీకు విషయం తెలుసా, మొత్తం నిండిపోయిందండి గ్యాలరీ అంతా నిండిపోయింది, సెల్ అంతా స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. మొత్తం డిలీట్ చేసుకొని వచ్చేటప్పటికి చక్కగా రైళ్ళన్నీ వెళ్ళిపోయాయి. లంచ్ టైం కదా, అందుకని మీ బుజ్జమ్మకు మాత్రం ఇంకా ఎంత ఎండున్నా సరే, మిట్ట మధ్యాహ్నం అయినా సరే తీస్తూనే ఉంటుంది వీడియోలు. లంచ్ కూడా చేయలేదు నేను ఇప్పటి వరకు. రైలు అయితే వచ్చేసింది, చూసేద్దాం. ఈ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను ఇంత ఎండలో కూడా. మీరు కూడా చూసేయండి,
ఎందుకంటే మళ్ళీ పూలల్లో నుంచి మనం సంవత్సరం వరకు రైలు చూసుకోలేము. మెట్రో ట్రైన్ అందంగా ఉంది కదా, విదేశాల్లో ఉన్నట్టు
బాగుంది కదా. ఈ అందాలు ఎవరి కోసం అండి, మన కోసమే. బాగుంటుంది, చక్కగా చూసుకొని ఆనందించవచ్చు. మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేయండి, మీ బుజ్జమ్మతో పాటు మీరు కూడా ఆనందాన్ని పంచుకోండి. మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీలైనంత వరకు అప్డేట్ ఇస్తూ ఉంటాయి. ఈ పూలు అయిపోయింది నాకైతే కంపల్సరీ వీడియోస్ వస్తే తర్వాత అయితే వీళ్ళని బట్టి తీస్తూ ఉంటాను వీడియోస్ అయితే. ఇప్పుడు మాత్రం ఇవి అయితే అస్సలు మిస్ కాను, ఎందుకంటే అంత ఇష్టం కాబట్టి మీ బుజ్జమ్మకి. తప్పకుండా చూస్తూ ఉండండి. Thank you అందరికీ. ఇదిగో చూసారా, కింద రోడ్డు మీద అయితే ఫుల్ పూలు పడతాయి అనమాట. Thank you అందరికీ. మీ బుజ్జమ్మ.